నమస్తే, మల్లికార్జున, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. గత సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి సంవత్సరం గడుస్తున్నా గత ప్రభుత్వాన్ని నిందిస్తూ ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులను మర్చిపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ గత నెల 10, 11 భీమవరంలో జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో రెండు తీర్మానాలను, ఒక ప్రత్యేకమైనటువంటి తీర్మానాలను ఈ సందర్భంగా మేము ఆమోదించడం జరిగింది, ప్రవేశపెట్టి. అలాగే ప్రత్యేకమైనటువంటి తీర్మానాన్ని మనం చూసుకుంటే ఈరోజు కోచింగ్ సెంటర్ల పేరుతో దందా ఏదైతే నడుస్తుందో ఆ దందాను అరికట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. JEE mains, EAMCET mains, NEET mains అంటూ ఈ సందర్భంగా విపరీతంగా పుట్టగొడుగులు మాదిరిగా ఈ రాష్ట్రంలో కోచింగ్ సెంటర్లు ఈరోజు ఏర్పడి ఒక ప్రత్యేకమైనటువంటి నియంత్రణ అధికారి లేకుండా వాళ్ళ విపరీతమైనటువంటి ఫీజులు ఈరోజు వసూలు చేస్తూ లక్షలకు లక్షలు, వేలకు వేలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి రక్తాన్ని పీల్చినట్టు ఈరోజు కోచింగ్ సెంటర్ల పేర్లతో ఈరోజు నడుస్తున్నాయి. ఈరోజు మనం చూసుకుంటే కేజీ నుండి పీజీ వరకు ఈరోజు కోచింగ్ పేర్లతోనే ఈరోజు కళాశాలలు మారిపోవడం ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి మంచిది కాదని ఏబీవీపీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే గత ఈ మధ్య కాలంలో పాఠశాల విద్యాశాఖ తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ జీవోను ఈరోజు ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పాఠశాల విద్యార్థులతో విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, యువత ఈరోజు మాట్లాడకూడదు, విద్యార్థులను దూరం చేసి వాళ్ళ ఈ పాఠశాలలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఏడా విద్యార్థి సంఘాలు బయట పెడతాయో ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు జీవోను తీసుకొని పాఠశాల విద్యాశాఖ ద్వారా జీవోను తీసుకురావడాన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గతంలో ఎన్సిటిఈ ఏదైతే ఉందో National Council of Teacher Education ఏదైతే ఉందో ఈరోజు బీఈడి కళాశాలలకు నోటీసులు ఇస్తూ ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం అనేక బీఈడి కళాశాల అనుమతులను ఈరోజు రద్దు చేయడం జరిగింది. కానీ ఏబి వేమన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి బీఈడి కళాశాలలు ఎక్కడున్నాయో తెలియకపోయినా, సరైనటువంటి మౌలిక వసతులు లేకపోయినా సిడిసి కాలేజ్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఏదైతే ఉందో ఈరోజు అనుమతులు ఇవ్వడం దారుణంగా ఈ సందర్భంగా మేము పరిగణిస్తున్నాం. ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక బీఈడి కళాశాలలో ఎక్కడున్నాయో విద్యార్థులకే తెలియని పరిస్థితి ఈ జిల్లాలో ఉంటే సిడిసి ఏ విధంగా అనుమతులు ఇచ్చిందని ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ అనుమతులు తీసుకున్నటువంటి బీఈడి కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఆ బీఈడి కళాశాలలు ఇతర రాష్ట్రాల్లో పిఆర్ఓలో నియమించుకొని ఇతర రాష్ట్రాల విద్యార్థులను అడ్మిషన్ చేసుకొని ధనార్జన ధ్యేయంగా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులను మీకు అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయినాయి, అడ్మిషన్స్ లేవని ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకు చెప్పడం ఈ సందర్భంగా మేము పరిగణిస్తున్నాం. ఎంతో సిగ్గుచేటు. ఈరోజు కళాశాల తెలియకపోయినా ప్లే గ్రౌండ్స్ కానీ సరైనటువంటి మౌలిక వసతులు లేకపోయినా ఈరోజు ఈ రాష్ట్రం ఈ సిడిసి ఏదైతే ఉందో అనుమతులు ఇవ్వడం సిగ్గుచేటుగా మేము పరిగణిస్తున్నాం. వెంటనే యూనివర్సిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి బీఈడి కళాశాల మీద విచారణ చేసి బీఈడి కళాశాల సరైనటువంటి మౌలిక వసతులు లేనటువంటి కళాశాలను రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. విద్య అభ్యసించే విద్య పరిగణించి అభ్యసించే ఇటువంటి విద్యను ఈరోజు మనం అభివృద్ధి చేయాల్సిన పరిస్థితిలో ఉన్నటువంటి తరుణంలో ఇటువంటి కళాశాలకు అనుమతులు ఇచ్చి ఉపాధ్యాయ వృత్తిని మనం అగౌరవపరిచినట్టని ఈ సందర్భంగా ఏబీవీపీ మీకు తెలియజేస్తుంది. లేని పక్షంలో యూనివర్సిటీ సిడిసి భవనాన్ని మేము ముట్టడించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.